పెద్దపల్లి జిల్లా స్థానిక సమీకృత బాలికల వసతి గృహం నందు ఎస్సీ, ఎస్టీ, బీసీ వసతి గృహాల్లోని 4వ తరగతి సిబ్బందికి ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో పాల్గొన్న జిల్లా medical and health department psychologist doctor Madhukar Reddy మరియు health educator doctor A Madhusudan మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల నివారణ చర్యలు, వృత్తి నిబంధనలపై అవగాహన కల్పించారు. హాస్టల్ ప్రాంగణం పరిశుభ్రంగా ఉంచడం ద్వారా పిల్లలు సీజనల్ వ్యాధుల బారిన పడకుండా రక్షించవచ్చని అన్నారు.
మరి మీరేం చేస్తున్నారు? పిల్లలు ఎట్లుంటారు? ఏమైంది మేడం? ఏమి ఇబ్బంది? మీరే కదమ్మా సిస్టర్ మొదలు పెట్టారు, సిస్టర్ ఏమి ఇబ్బంది ఏమైంది చెప్పండి.
రాయట్లేదు సార్. అదే నిన్న ఈవినింగ్ వాళ్ళు చేశారు సార్. ఇప్పుడు మళ్ళీ మార్నింగ్ ఇంకా రాస్తాను సార్.
ఇప్పుడు పెడుతున్నారు కదమ్మా.
ఇప్పుడే పెట్టి జస్ట్ వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకున్నాను, వచ్చారు.
ఆ?
ఇప్పుడే పెట్టారు సార్ జస్ట్. అందరికి పెట్టేసిన
మీ పేరేంటమ్మా? మీరే రెస్పాన్సిబుల్ కదా, లేకపోతే నేను వచ్చి పెట్టాలి కదా. ఈరోజు పొద్దున్న వచ్చిందా?
నిన్న.
ఈ మెడిసిన్స్ అన్నీ వచ్చినాయి, ఇదే మెడిసిన్స్ అన్నీ వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి. మెడిసిన్ ఒక్కొక్కటి మెడిసిన్ రాలేదు కదా.
లేదు సార్.
అన్నీ.